ఎంతమంది అమ్ముడవుతుంది, కల్తీ లిక్కర్ కారణం ఏంటి అన్నటువంటిది వాళ్ళ నీచాతి నీచి పత్రికలో రాశారు అక్కడ. Then ఇంకేంటి ప్రాబ్లం?
హ్మ్. హ్మ్.
అదే కదా మనకి ఇక్కడ గెజిట్ నోటిఫికేషను, దాని ప్రకారం ఎన్ని మద్యం దుకాణాల్లోనే కనబడుతున్నది.
హ్మ్. అవును.
ఇంకోటి లిక్కర్ షాపు లేదు, ఇది బెల్ట్ షాపు లేదు అని చెప్పడం అంటే అంతకంటే కామెడీ మరొకటి ఉండదు.
హ్మ్. అవును.
ఇవాళ దాన్ని ఎందుకు నెత్తినేసుకోవడం? దీంట్లో ఈ ఇన్సిడెంట్లో బెల్ట్ షాప్ కాదులేండి అంటే అయిపోయా, సింపుల్. అది అధికారి చెప్పాలా, మీరు ఆగాల.
అంతే. అంతే. హ్మ్. అవును.
సాక్షి వాడు రాస్తే సాక్షి వాడి పాపం ఆ వైసీపీ వాళ్ళే చదవట్లేదు, తెలుగుదేశం జనసేన వాళ్ళు ఎట్టాగూ చదవరు.
హ్మ్.
ఏంది ఇంకా ప్రాబ్లం?
హ్మ్.
ఇప్పుడు సాక్షిలో వచ్చిన వార్తని వీళ్ళు పదే పదే మాట్లాడడం ద్వారా సాక్షికి ప్రచారం తీసుకొచ్చారు. ప్లస్ సాక్షి కూడా నిజాలు చెప్తుందిరా అనిపిస్తుంది. ఇప్పుడు సాక్షి వాళ్ళు కూడా వాస్తవాలు రాస్తున్నారు అనిపించేటటువంటి పరిస్థితి తెస్తున్నారు.
హ్మ్.
ఎందుకది?
అవును.
మీరు దానికి విలువ తెప్పిస్తున్నారు.
హ్మ్.
ఇంకోటి అసలు అది సైలెంట్గా ఉండిపోయేది.
హ్మ్.
వాళ్ళు రాసుకున్నది వాళ్ళ దాంట్లో చదివేవాళ్ళు చదువుతారు, కథం అయిపోయా.
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు మధ్యలోకి వెళ్ళుకోవడం దాన్ని?
అవును.
మంత్రులు మాట్లాడడం ఎందుకు, ఎంపీలు మాట్లాడడం ఎందుకు, ఎమ్మెల్యేలు మాట్లాడడం ఎందుకు?
హ్మ్.
ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చారు పార్టీకి, అవి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పబ్లిక్ ఆటోమేటిక్గా చర్చించుకుంటారు కదా, బెల్ట్ షాపు లేవా నిజంగా మన ఏరియాలో?
హ్మ్. హ్మ్.
ఎక్కడ అక్కడ వాళ్లే ఒక బెల్ట్ షాప్ ఫోటో చూపెట్టారు సాక్షి వాళ్ళు.
హ్మ్. అవును.
అది బెల్ట్ షాపా కాదా?
అవును.
ఆ ఊరు వెళ్ళి ఎంక్వైరీ చేయి, పంపించు, సిఐడిని పంపించు, సిబిఐని పంపించు, లేకపోతే లేదా ఎక్సైజ్ వాళ్ళు వెళ్ళి చూడండి, అక్కడ వాళ్ళు చెప్తారు కదా చుట్టుపక్కల వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి బెల్ట్ షాపు లేని ఊరేది ఉంది. వాటర్కి సంబంధించినటువంటి ఆర్ఓ ప్లాంట్లు రాష్ట్రంలోని దాదాపుగా 40